ద్వారా వన భోజనాల కార్యక్రమం పెట్టి గత 15 రోజులు కష్టపడి కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారికి గజమాలతో సన్మాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. కనుక మీ కమిటీ సభ్యులందరూ దయచేసి కొంచెం ముందుకొచ్చి మిగతా ఎవరైనా పెద్దలు ఉంటే కొద్దిగా మాకు ఈ అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత ఏపూరి సోమన్న గారు మన ఇటుక రాజన్న గారి ఇటుక రాజన్న గారితో మనం చాలా విషయాలు షేర్ చేసుకుంటున్నది.
నీ మైక్ వినపట్ల.
కనుక ఇప్పుడు సన్మాన కార్యక్రమం స్టార్ట్ చేద్దాం.
మిత్రులు పడతారు, పక్కన జరగాలి. పరమేశ్వరం వెనక జరుగు ఉంటుంది.
ముందుగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాను. అలాగే జగజీవన్ రామ్ గారు, కాన్షీరామ్ గారు, కత్తి పద్మారావు గారు ఆయన సజీవంగా ఉన్నారు. వారికి
సార్ ఒక్క నిమిషం బాబు, సార్ది చేసేద్దాం సార్. స్పీచ్ అయిపోయింది. రైట్,
ఏమవుతారు కానీ,
పట్టుకో.
అదేవిధంగా కత్తి పద్మారావు గారు, మందకృష్ణ మాదిగ గారు, వీళ్ళందరూ కూడా ఇప్పుడు కూడా సరే విడివిడిగా అనేక రూపాలు మార్చినప్పుడు కూడా, రూపాలు మారినప్పుడు కూడా వాళ్ళందరూ కూడా stalwarts of Madiga community. Krishna Madiga సరే మీకు ఇప్పుడు డిఫర్ అయ్యారేమో తెలియదు, సరే సహజం. అంటే కమ్యూనిస్ట్ పార్టీయే చాలా పార్టీలు అయిపోయింది అందుకే. కానీ భావం ఒకటే. ఎన్ని కమ్యూనిస్ట్ పార్టీ మా సిపిఐ నుంచి సిపిఎం, సిపిఎం నుంచి నక్సల్స్, నక్సల్స్ నుంచి మావోయిస్టులు, ఇలా మారుతూ వచ్చారు. అందరూ ఒకటే భావం. కానీ ఒక గొప్ప వ్యక్తిత్వం ఏంటంటే డైరెక్ట్గా ధైర్యంగా నా పేరు కృష్ణ మాదిగ అని పెట్టుకోవడం జరిగింది.
మాదిగ ఐక్యత, మాదిగ ఐక్యత, మాదిగ ఐక్యత. జై భీమ్, జై భీమ్.
అంటే ఆనాటి నుంచి దాదాపు ప్రతి కులం వాళ్ళు కూడా వాళ్ళ ఎగ్జిస్టెన్స్, ఐడెంటిటీ కోసం వాళ్ళ వాళ్ళ కులాల పేర్లు, పద్మశాలి అయితే దానికి ఏదో పేరు, ఇంకొక అన్ని కులాలు ఆ పేరు. అంతకుముందేమో రెడ్లు, చౌదరులు ఏదో కొద్ది ఉండేవి. గౌడాస్ కూడా అప్పుడు అందరికి ఉండేది కాదు. ఇప్పుడు అందరూ ప్రతి ఒక్క పేరు కూడా గౌడ, యాదవ్, నాయక్, తర్వాత దొర, ఇటువంటి పేర్లు అనేకం ఎవరిది వాళ్ళు పెట్టుకుంటున్నారు. ఇక్కడ మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే, మన భారతదేశంలో ఎక్కడా లేని విధంగా కుల వ్యవస్థ ఇక్కడ మాత్రమే ఉంది. ఇందులో కరెక్ట్గా రాసినట్లుగా ఇందులో ప్రతి మనిషి ఒక్కడే. భారతదేశ మనుషులైనా, అమెరికన్ మనుషులైనా సరే, ఆఫ్రికన్ మనుషులైనా, ఎవరైనా సరే మన ఆదిమ పురుషుడు ఒక్కడే. చరిత్ర ఏం చెప్తుందంటే, నైలు నదీ ప్రాంతంలో మొట్టమొదట మనిషి అవతరించాడు. ఈ అనేక ఈ వేల సంవత్సరాల్లో అక్కడి నుంచి విస్తరించబడుతూ అనేక ప్రాంతాలకి మనిషి, మనమే కుటుంబమే రెండో తరం మూడో తరం వచ్చేసరికి రకరకాలుగా వెళ్ళిపోతూ ఉంటాం. ఈ వేల సంవత్సరాల క్రమంలో అనేక దేశాల్లో విస్తరించబడ్డారు. ఆయా దేశాల వాతావరణాన్ని బట్టి ఒకళ్ళు తెల్లగా అయ్యారు, ఒకళ్ళు ఆఫ్రికన్ కంట్రీస్లో నల్లగా ఉండేవాళ్ళు, మనం శ్యామల సాయ మంది, ఇలా అందరం అయ్యాం. అయిన తర్వాత ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, కులం అనేది ఉంటే పుట్టుకతోనే ఉండాలి కదా, మరి ఎక్కడ లేదు. కులం అనేది మన భారతదేశంలోనే వచ్చింది. భారతదేశంలో మరి అమెరికాలో కులం ఎందుకు లేదు, ఆఫ్రికాలో కులం ఎందుకు లేదు, లేకపోతే ఇతర అనేక దేశాల్లో, చైనా లాంటి దేశాల్లో కులం ఎందుకు లేదు? ఇక్కడ ఎందుకు వచ్చిందంటే ఇక్కడ ఉన్న ప్రత్యేక పరిస్థితుల్లో, అంటే ఆయా కాలమాన పరిస్థితుల్లో ఎవరు డామినేషన్ ఉంటే ఆ డామినేషన్ ప్రకారం వచ్చేది కుల వ్యవస్థ. అది మన భారతదేశంలో ఆనాడు మను అనేటువంటి అతను ఈ కుల వ్యవస్థకి బీజం వేశాడు. అందులోనే బ్రాహ్మణుడు తలలోంచి పుడతాడంట, ఒకడేమో భుజాల్లోంచి పుడతాడు, ఇంకోడేమో తొడల్లోంచి పుడతాడు, ఇంకోడేమో కాళ్ళల్లోంచి పుడతాడు. మొట్టమొదటి శూద్రులు మీరు, కమ్మ, రెడ్లు అందరూ శూద్రులే మొదట. తర్వాత పంచమ వర్ణం తర్వాత మొదలైంది. శూద్రుల నుంచి ఇంకా విడగొట్టేసి దాని నుంచి మాల మాదిగలు అనే పేరుతో, అంటరాని వాళ్ళు అనే పేరుతో తర్వాత మొదలైంది. ఇక్కడ ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, నేను ఇందాక చెప్పినట్టుగా ఇవాళ ఒక రెడ్డి ఒక మాదిగ, ఒక కమ్మ ఒక మాదిగ పెళ్లి చేసుకుంటే పిల్లలు పుడుతున్నారా లేరా? పుడుతున్నారు కదా. చాలామంది ఇంటర్ క్యాస్ట్లో నడుస్తున్నాయి కదా. కానీ ఇది మన భారతదేశంలోనే ఎక్కడ లేని దరిద్రం అంతా ఇక్కడే రావటం జరిగింది.
ఇక్కడ ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాలి, మన ఇక్కడ కుల మార్పిడే కాదు, అమెరికా వాడు ఇండియన్స్ పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి, వాడు తెల్లాడు, మనం నల్లాళ్ళం, లేకపోతే మధ్య చామన్ సాయ. మరి పిల్లలు పుడుతున్నారు కదా, వాడికి ఏదైనా దెబ్బ తగిలిందనుకోండి మన రక్తం వాడికి పనిచేస్తుంది, మనకేదైనా దెబ్బ తగిలిందనుకోండి వాడి రక్తం మనకి పనిచేస్తుంది. అంటే బ్లడ్ గ్రూప్స్ ఉంటాయి చూసారా, A group, O group, O positive, ఇది వాడి బ్లడ్ అయినా మన బ్లడ్ అయినా ఒకటే. అంటే అర్థం ఏంటి చెప్పండి? అంటే ఒకప్పుడు అంతా మనం అంతా ఒకటే, మధ్యలో ఈ కాలమానంలో కాలక్రమంలో ఈ మార్పులు వచ్చినాయి. అందువల్ల ఈ దశ నుంచి అనేక అనేక పోరాటాలు జరుగుతూ వచ్చాయి. వాస్తవంగా మన భారతదేశంలో ఎవరైతే కులం పేరుతో ఇవాళ చిన్న కులాలుగా అయ్యారో, ఎవరైతే కులం పేరుతో తక్కువ కులాలుగా పేరు పడ్డారో వీళ్ళు ఒకప్పుడు ఈ తక్కువ కులాలుగా ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు భారతదేశంలో ఒకప్పుడు పవర్ఫుల్ కులాలు ఇవి. అంటే పవర్ఫుల్ వృత్తులు అవి, వృత్తులు. ఇప్పుడు మీకు బంగారు పని చేస్తారు, ఆ రోజుల్లో అది గొప్ప. ఆ బంగారు పని అందరూ చేయలేరు కదా. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ లాగా బంగారు పని చేస్తాడు. ఒకడు శిల్పాలు చెక్కుతాడు, అది ఎవరు చేయలేరు కదా, అది గొప్పతనం కదా. అదేవిధంగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కులానికి ఆ రోజుల్లో ఆ గొప్పతనం ఉండేది. మా వీళ్ళు కూడా సంతోషపడేవాడు, మేము మీకంటే మేము ఎక్కువ, మీ అందరికంటే మేము ఎక్కువ అని ఎవరు కులం వాళ్ళు. ఆ క్రమంలోనే ఇక్కడ ఇవాళ మాదిగ కులం అనేది చమార్ పేరుతో కానీ, లేకపోతే దీన్ని బ్యాక్ హిస్టరీ తీసుకుంటే జంబూద్వీపం ఇది సరే, ఇది ఒక ట్రేస్, ఇది ఒక ఆరిజిన్. సరే, డిఫరెంట్ డిఫరెంట్గా స్టోరీలు వచ్చినా ఎక్కువగా ఏంటంటే మెయిన్లీ యాక్సెప్టెడ్ థియరీ is జంబూద్వీపం, జంబూ వారసుడిగా మీరందరూ ఉన్నారు. ఇంకా గొప్పతనం ఏంటంటే భారతదేశమే జంబూద్వీపం ఒకప్పుడు. మన పెళ్ళిళ్ళలో చెప్తా ఉంటారు చూడండి, అరుంధతి అప్పుడు చెప్తా ఉంటారు, తర్వాత మంత్రాల్లో కూడా జంబూ వర్షం అనేవన్నీ చెప్తా ఉంటారు, భరతఖండే ఇవన్నీ. అంటే ఏంటి, అసలు మన భారతదేశంలో మన జాతులన్నిటికీ ఆది మూలం, ఆది పురుషుడు ఎవరే అంటే జంబు ఆది పురుషుడు. అందుకని ఇక్కడ ఇందా నేను చెప్పినట్లుగా మీ గొప్పతనం వల్ల మీరు ఆనాడు గొప్పగా, ఎందుకంటే ఆ రోజుల్లో ఈ ట్యానింగ్ కానీ లేకపోతే ఈ వృత్తిలో అప్పుడు దాన్ని గొప్పగా ఫీల్ అయ్యేవాళ్ళు, అది అందరు చేయగలిగిన వాళ్ళు కాదు. అదేవిధంగా సైన్యంలో కూడా ఎక్కువ బాధితులు ఉండేవాళ్ళు. తర్వాత ఇప్పుడు మన పల్నాటి యుద్ధంలో ఈ కన్నప్ప కాదు, ఆయన పేరు కూడా కన్నయ్య, విశ్వాసం, ఏమైనా పట్టుకుని ధైర్యం, ధైర్యానికి విశ్వాసానికి యుద్ధంలోను అన్నిట్లో కూడా ఆ రోజుల్లో ఉండేవాళ్ళు. తర్వాత ఈ వృత్తి మొదలైంది. సరే, ఏదన్నా అప్పుడు ఈ వృత్తి కూడా మరి అందరికీ చేత కాదు కదా. ఇప్పుడు మమ్మల్ని తీయమనండి, స్కిన్ తీయమనండి, చేతనైద్దాము, చేత కాదు, చేత కాదు. ఏది ఎవరికి చేతనైద్దో వాళ్ళు అప్పుడు గొప్పవాళ్ళు. ఈ మను అనే ఆయన వారసులు ఏం చేశారంటే, వీళ్ళందరూ ఈ వృత్తి వీడు, ఈ కులం, ఈ వృత్తి ఈ కులం, ఈ వృత్తి ఈ కులం, ఇప్పుడు వాళ్ళు అట్లే ఉన్నారు. ఒక్కసారి కొంత అదనపు సెక్షన్ జంప్ చేసి పైకి వచ్చింది. వాళ్ళు ఎవరంటే, వాడు భూమి, వాడికి ఏమి చేతకాని వాడు, ఏమి చేతకాని వాడు ఏం చేశాడంటే, నాకు 10 మందిని పోగేసుకుని భూమిని లాక్కున్నాడు ఫస్ట్. సో అక్కడి నుంచి ఫ్యూడల్ వ్యవస్థ మొదలైంది. అంటే బాగా చేతనైన వాళ్ళు అట్లనే ఉన్నారు. నోరు కలిగిన వాడు, కండ కలిగిన వాడు, ఏ పనిలో నైపుణ్యత లేని వాడేమో వాడే ఫ్యూడల్ ప్రభువులయ్యాడు. అందులో నుంచే అన్ని కులాలు, వాడే బ్రాహ్మణుడు అయ్యాడు, వాడే రాజు అయ్యాడు, వాడే ఇవన్నీ రెడ్డి అయ్యాడు, కమ్మ అయ్యాడు. ఇవన్నీ అంటే భూమి మీద ముందు వాళ్ళు హక్కు సంపాదించుకున్నారు. హక్కు అంటే భూమిని స్వాధీనం చేసుకున్నారు. అది అక్కడి నుంచి అసలు బాగా నైపుణ్యం కలిగిన వృత్తులన్నీ వెనకబడిపోయినాయి. ఏమి చేతకాని వాడు ఇవాళ అధికారంలోకి వచ్చారు. నా పాయింట్ అది. ఏమి చేతకాని వాడు, ఏమి నిజంగా ఏ వృత్తి కూడా చేయమనండి బాగా. ఇప్పుడు ఈ కమ్మ, రెడ్డి, లేకపోతే ఈ అగ్రకులాలు అనుకునే వాళ్ళని మీరు చేసే పని చేయమనండి, చేయలేరు. లేకపోతే కంసల వాళ్ళు చేసే పని చేయమనండి, చేయలేరు. ఈ విధంగా చరిత్ర అంతా కూడా మన భారతదేశంలో ప్రత్యేకమైన పరిస్థితులతో మిమ్మల్ని వెనక్కి నెట్టివేశారు. ఆ వెనక్కి నెట్టివేసిన దానిలో ఆ చైతన్యాన్ని నింపటంలో మీరు ఇష్టపడ్డా ఇష్టపడకపోయినా, అంగీకరించినా అంగీకరించకపోయినా, అంబేద్కర్ గారు ఎలా దీనికి హక్కుల కోసం మూలపురుషుడయ్యాడో, అంబేద్కర్తో పాటు అంబేద్కర్ గారి కంటే కొద్దిగా రెండు దశాబ్దాల ముందే కమ్యూనిస్టులు మాల మాదిగలు మరో కులం ఏమిటి, అంటరానితనం ఏమిటి, అందరం కలిసి ఉండాలని ఫస్ట్ నినాదం లేపనెత్తిన వాడే కమ్యూనిస్టు. 1920 మా సోమన్నకు తెలుసు, చాలా పాటలు కూడా పాడతాం. ఎందుకంటే 1920లోనే మొట్టమొదటి ఏఐటీసీ వచ్చింది, 25లో కమ్యూనిస్ట్ పార్టీ వచ్చింది. ఫస్ట్ కమ్యూనిస్ట్ పార్టీ చాపకూడు థియరీ తీసుకొచ్చింది కమ్యూనిస్ట్ పార్టీ. ఆనాడంటే పల్నాటి యుద్ధంలో ఉన్న ఆ థియరీని అమలు చేయాలని ఫస్ట్ మాదిగ గూడాలు, మాల గూడాలు లేకపోతే తాండాల్లోకి వెళ్ళి వాళ్ళతో పాటు కలిసిమెలిసి భోజనం చేస్తూ వాళ్ళ హక్కుల కోసం వాళ్ళ చైతన్యం కల్పించిందే కమ్యూనిస్టులు. వాళ్ళు మందకృష్ణ మన కత్తి పద్మారావు ఉన్నాడు, ఆయన హేతువాదం అంటే కమ్యూనిస్టు, ఆయనకి కమ్యూనిస్టుకి లింక్ ఉంటుంది. ఆయన మన కొండవీటి వెంకటకవి గారు వాళ్ళంతా కమ్యూనిస్టు భావజాలం. వెంకటకవి గారు శిష్యుడు ఆయన, నాకు కూడా గురువే, నేను ఆయన స్టూడెంట్నే మన కత్తి పద్మారావు గారికి. ఆ విధంగా కమ్యూనిస్టులు ఆనాడు వేసిన దానికి మరింత దానికి ఒక స్వరూపం తీసుకొచ్చింది రాజ్యాంగం ద్వారా అంబేద్కర్ గారు. కాబట్టి ఇవాళ అంబేద్కర్ గారైనా కమ్యూనిస్టులమైనా లేకపోతే ఎవరైనా సరే న్యాయమైన హక్కులు కావాలి. ఆ న్యాయమైన హక్కుల కోసం, మీ అస్తిత్వం కోసం మీరు ఇవాళ పోరాటం చేస్తూ ఉన్నారు. మీ అస్తిత్వం కోసం చేసే పోరాటంలో దాదాపు సగం సక్సెస్ అయ్యారు, ఇంకా సగం సక్సెస్ కావాలి. మొన్న జరిగినటువంటి దీనిలో కూడా మాదిగలకు సంబంధించి దీనిలో మన కులంలో ఉన్నటువంటి రిజర్వేషన్స్లో వర్గీకరణ, క్లాసిఫికేషన్ ఫస్ట్ జాతీయ పార్టీ సిపిఐ పార్టీయే క్లాసిఫికేషన్ ఉండాలని చెప్పింది. అది మీ అందరికీ కూడా తెలుసు. మొన్న అసెంబ్లీలో క్లాసిఫికేషన్ పెట్టిన వెంటనే నేను సిపిఐగా నేను సపోర్ట్, మా పార్టీ లైన్ దాన్ని సపోర్ట్ చేస్తున్నా అని చెప్పాను. ఓపెన్గా చెప్తాను. కొంతమంది నాకు ఫోన్లు చేశారు, ఈ ఇతర వాళ్ళ పేర్లు అవసరం లేదు, ఇతర వాళ్ళు అట్లేంటి మీరు అందరి తరపున ఉండాలి కదా అని, అంటే దళితుల్లోనే అందరి తరపున, అరే అందరిలో మరింత వెనకబడ్డ వాళ్ళు వీళ్ళు కాబట్టి పార్టీ అనేక అధ్యయనాలు చేసి మన తెలంగాణ కావాలని ఎలా అనుకున్నామో అలా ఇది కూడా కావాలని అనుకున్నాం. పార్టీ చేసిన నిర్ణయం ఆల్ ఇండియా లెవెల్లో అది శిరసా వహించడం నా ధర్మం అని చెప్పాను. సో ఆ విధంగా కమ్యూనిస్ట్ పార్టీ ఎప్పుడు కూడా మీ వైపే ఉంది, మీతోనే ఉంటుంది. ఇక్కడ కూడా కొత్తగూడెంలో మీ అందరూ తెలుసు, ముందు మా చర్మకారుల సంఘం పెట్టాం. మా శ్రీను అది ఉన్నప్పుడు నేనే చర్మకారుల సంఘం కూడా పెట్టింది కొత్తగూడెంలో. అప్పుడు అంటే అంతకుముందు సంఘం లేదు కదా మనం పెట్టినప్పుడు, అంటే
సార్, కర్నూలు దగ్గర నుంచి కూడా పెట్టుకునేవారు కమ్యూనిస్ట్ పార్టీకి.
మీ నానాళ్ళు మామూలుగా ఇది ఉండేవాళ్ళు. వేరే సంఘం స్వరూపం ఒక కమిటీ వేసింది, నేనే వేసాను అప్పుడు 80 ఆ ప్రాంతంలో. ఇక్కడ అంతకుముందు మామూలుగా ఉండొచ్చు. లక్ష్మణ్, వాళ్ళ నాన్న పేరు లక్ష్మణ్, శ్రీనాళ్ళ నాన్న పేరు, వీళ్ళందరూ నాకు బాగా అనుబంధం. మీ బాబాయిలు కానీ మీ నాయనలు కానీ,
వాళ్ళ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన
వాళ్ళ దావీద్ వాళ్ళ నాయన వాళ్ళు కానీ అందరూ నాకు తెలిసిన వాళ్ళు.
అసెంబ్లీలో మాట్లాడారు ఏజెన్సీ ప్రాంతంలో హక్కుల కోసమని, అది కూడా ఒకసారి మీరే చెప్పండి.
అన్నీ కూడా అంటే ప్రతి పేద కులాల తరఫున ఇక్కడ మీరు తీసుకుంటే అర్థమైద్ది. ప్రతి పేద కులానికి వాళ్ళకి ఒక గొంతుకులాగా కమ్యూనిస్ట్ పార్టీ నిలబడింది. వాళ్ళ వాయిస్ని వినిపించడానికి కమ్యూనిస్ట్ పార్టీ నిలబడింది. ఆ క్రమంలోనే మీరు ఆటో వాళ్ళు ఉన్నారు. ఆటో వాళ్ళు దెబ్బలు తిన్నప్పుడు నేను మీకోసం దెబ్బలు తిన్నాను. అదేవిధంగా ఇంకా అనేక అనేక మన భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు. ఈ పరమేష్ లాంటి వాళ్ళు అందులో ఉన్నారు. అలాగే ఇంకా చాలా పనుల్లో ఎట్లా స్పీడ్ సింగరేణిలో మాకు బరిగల సాయిలు, సింగరేణిలో టోటల్ ఎస్సీస్ దళితులు ఎక్కువ ఉంటారు. అందరూ 99% సిపిఐలోనే ఉంటారు. మా సింగరేణిలో ఇక్కడ దళిత్స్ ఎక్కువ ఉంటారు. మా వీళ్ళ నాన్న మా గుండా అంకుష్ గారు కానీ, మా ధనరాజు కానీ, అలాగే మా ఆనందరావు గారు సార్, ఆయన పార్టీది కాదు కానీ ధనరాజు వీళ్ళంతా పార్టీ వాళ్ళే కదా, బరిగల సాయిలు కానీ. ఆ తర్వాత ఎస్సీస్గా as a whole combining అంటే మాలా మాదిగా రెండిట్లోనూ మాకు సంబంధాలు ఉంటాయి, రెండిట్లో కూడా. సో ఈ విధంగా మా అనుబంధం అంతా మీతోనే. అంటే ఇవాళ ఓట్ల కోసం మాకు చెప్పాల్సిన అవసరం లేదు. ఓట్లు ఏముంది, ఓట్లు కావాలనుకుంటే మేము సిపిఐలో ఎందుకుంటాం, కమ్యూనిస్ట్ పార్టీలో ఎందుకుంటాం. మిమ్మల్ని అడ్డం పెట్టుకుని మేము పైకి పోవాలనుకుంటే మేము కమ్యూనిస్ట్ పార్టీలో ఎందుకుంటాం? మేము అధికార పార్టీలో ఉండొచ్చు కదా, ఎవడు ఆపుతాడు మమ్మల్ని? ఎవడు ఆపలేడు. కానీ అధికార పార్టీలో ఉండి మీ అందరికీ తెలుసు, ఎన్నిసార్లు జైలుకి వెళ్ళాను నేను చిన్నప్పుడే నేను వీళ్ళ కోసం జైలుకి వెళ్ళా, అందరి కోసం. నా మీద టెర్రరిస్ట్ కేసులు ఆ రోజుల్లో ఎన్నో ఎన్నో కేసులు ఎదుర్కొన్నాను. కానీ అయినా ఒక నమ్మిన బాటను వదిలిపెట్టకుండా దీనికోసం నిలబడి ఉన్నాం. శాసకరావు గారు లాంటి వాళ్ళు మన ఇప్పుడు జరిగే మన హిడ్మా లాగా ఆ రోజుల్లో శాసకరావు గారిని చంపేశారు, సింగరేణి కార్మిక నాయకుడిగా. ఇంకా అనేక మంది ప్రాణాలు ఇచ్చారు మన ఈ ఉద్యమానికి. అందుకని మాకు స్వార్థం లేదు, అంటే రాజకీయ స్వార్థం లేదు, రాజకీయ స్వార్థం లేదు. రాజకీయ స్వార్థం అయినా కాదు, ఎవరున్నా కూడా కమ్యూనిస్ట్ పార్టీ అట్లా ఉండేది కాదు. రాజకీయ స్వార్థం ఉంటే మతం రెచ్చగొట్టచ్చు. ఈ బీజేపీ అప్పుడు ఏముంది, బీజేపీ 100 ఏళ్ల క్రితం ఆర్ఎస్ఎస్ పుట్టింది, సిపిఐ పుట్టింది. ఆర్ఎస్ఎస్కి అప్పుడేం లేదు. ఇవాళ తర్వాత ఏంది, మతాన్ని పట్టుకున్నారు, దేవుణ్ణి పట్టుకున్నారు. దేవుడి పేరు అందరికీ ప్రేమ. మా శ్రీనివాస్ ఉన్నాడు, దేవుడి పేరే కదా. అనేక మంది ఈ శ్రీనివాస్ ఉన్నాడు, దేవుడి పేరే కదా. అనేక మంది వీళ్ళ నాయన ఉన్నాడు, ఆ దేవుడి పేరే కదా. లక్ష్మణు ఈయన ఉన్నాడు, ఈయన వీళ్ళ అన్న వెంకటస్వామి ఉన్నాడు, దేవుడి పేరే కదా. అందరూ కూడా దేవుడిది. కానీ వాళ్ళు ఏం చేశారు, దేవుడు మాకే సొంతం అని హైజాక్ చేశారు, మతం మాదే అని హైజాక్ చేశారు. అటువంటి తప్పుడు పద్ధతులకి పాల్పడం. అందుకని మొన్న ఇగ్మా ఎన్కౌంటర్ అయింది. ఫస్ట్ ఫస్ట్ తెలిసిన వెంటనే దాన్ని కౌంటర్ ఇచ్చి దాన్ని ఖండం చేస్తూ ఇది అన్యాయం, ఇది ఫాసిస్ట్ పోకడా, ఇది ఎన్కౌంటర్ కాదు, ఇది ఫేక్ బోటుకపు ఎన్కౌంటర్ అని దీనికి సంబంధించి అమిత్ షా కానీ నరేంద్ర మోడీ కానీ బాధ్యత వహించాల్సిన బాధ్యత ఉందని చెప్పి ధైర్యంగా స్టేట్మెంట్ ఇచ్చింది మనమే. అప్పటి నుంచి మన రెండు రాష్ట్రాల్లో కూడా చిన్న చిన్నగా ఎక్కిన తర్వాత 3-4 ధర్నాలు అందరు మేధావులు కూడా పిలిచి చేశాం. కాబట్టి ఎప్పుడు కూడా నేను మీతో ఉంటాను, మీ కష్ట నష్టాల్లో మీతో ఉంటాను. మీరు మేము అందరం కలిసి ఈ 50 ఏళ్ల ప్రయాణం సాగించాం. నాకు ముందున్న మా కొమరయ్య గారు లాంటి వాళ్ళు కూడా మీ అండదండలతో మా గూడు దొరకయ్య, అంకుల్స్ ఇంకా చాలామంది వాళ్ళందరూ అండదండలతో కొమరయ్య గారు ఆయన కూడా బీసీఏ, ఆయన కూడా పయనం సాగించాడు. ఆ విధంగా మనం కలిసి ఉందాం. మీకు ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా నా చేతనైన మేర మీరు అందరూ మనం నా కోసం చాలా కష్టపడి ఐక్యంగా ఉండి అందరూ వచ్చి నా కోసం కష్టపడి నన్ను గెలిపించారు. మీకు నేను ఎప్పుడూ కృతజ్ఞతలతో ఉంటానని మరొకసారి మనవి చేస్తూ ఒక మాట చెప్పి సెలవు తీసుకుంటాను. ఇవాళ మీ క్లాసిఫికేషన్ పేరుతో ఇంకో పేరుతో సపరేట్గా జరుపుకున్నారు, దానికి నాకేం అభ్యంతరం లేదు. కానీ ఘర్షణలు పడొద్దని నేను కోరుతున్నాను. మాల వేరు మాది వేరు, ఆ ఘర్షణలు పడొద్దు. ఎందుకంటే అంత దళితులే కాకపోతే ఆ దళితులే వెనకబడ్డ వాళ్ళు మాదిగలు. ఆ పాయింట్ వరకు మేము అందరం అంగీకరిస్తాం. దాన్ని మరీ ఘర్షణ వైపు పోకుండా అంబేద్కర్ గారు, మరి అంబేద్కర్ గారు ఏంటి, మరి అంబేద్కర్ గారు మనం గౌరవిస్తున్నాం కదా, జగజీవన్ రామ్ కూడా వాళ్ళు గౌరవించాల్సిందే, కృష్ణమాదిగ గౌరవించాల్సిందే. అదే సమస్య వచ్చినప్పుడు మాత్రం అందరూ కలిసి మీరు పోరాటం చేయమని కోరుతూ మీ అందరికీ మరొకసారి అభినందన తెలియజేస్తూ, మీ అందరూ నాకు వాస్తవంగా వాళ్ళు మా మేనల్లుడిది వాడిది పెళ్లి ఎంగేజ్మెంట్ ఇవాళ అయిపోయింది.
ఆగు ఆగు
మా మేన ఆగయ్యా ఆడమేలే, మా వాడిది ఎంగేజ్మెంట్ అయితే ఎట్లా ఏం చేయాలో నాకు అర్థం కాక చివరికి చీకటితో వెళ్ళి కనపడి ఎంగేజ్మెంట్ వాడికి పెళ్ళి లేట్ అయింది. మా చెల్లెం ఏడుస్తుంది రమ్మని, వెళ్ళి అట్లా కనపడి అక్షంతలు అట్లా కూర్చోబెట్ల ఇద్దరిని పిలిపించి వేసి మళ్ళీ ఇటు వచ్చా. అందువలన నా బాధ్యత నేను చేశాను, ఆలస్యమైనా సరే చేశాను. మీ అందరికీ మరొకసారి అభినందనలు నమస్కారాలు తెలియజేస్తూ మా సోమన్న గారికి, ఇంకా మన నాయకులు ఇటు రాజన్న గారు స్టేట్ అధ్యక్షుడు, మన జిల్లా అధ్యక్షుడు ఏది
మా ఇటుక రాజన్న సార్, జిల్లా అధ్యక్షులు రమేష్,
కాదు, ఇంకో మన ఖమ్మం కాదు, ఇప్పుడు మన ఖమ్మం నుంచి వచ్చాడు కదా, ఇదిగో నువ్వు రమేష్ అయినా
ఇక్కడ ఒరిపల్లి, అందరూ
మీ అందరు కూడా నాతో పాటు అందరికీ అభినందనలు తెలియజేస్తూ మా శ్రీనివాస్ ఒక మాట గుర్తు చేశాడు. ఇక్కడ రిజర్వేషన్స్లో ఈ పంచాయతీ వీటిల్లో మున్సిపాలిటీల్లో ఉంటే రెండే, ఒకటి ఉంటే ఎస్టీ లేకపోతే జనరల్. ఆ జనరల్లో కనీసం ఎస్సీలకు లేవు, బీసీలకు లేవు.
అవును.
ఇప్పుడు ఇక్కడ మన ప్రాంతంలో ఒక ఎంపీటీసీల వరకు బీసీలకు ఉంటుంది, కానీ అందులో మళ్ళీ ఎస్సీలకు లేవు. ఈ అంశం పైన మన చాలాసార్లు చెప్తే మేము మాట్లాడాము, సరే అవ్వలేదు. అది దాని జోలికి నేను వెళ్ళను. శ్రీనివాస్ దాని మీద ఫైట్ చేస్తూ ఉన్నాడు, నేను కూడా దాని మీద అసెంబ్లీలో కూడా మాట్లాడి వీళ్ళు కూడా మాట్లాడి కూడా పంపించాను. సరే, ఏదేమైనా మరొకసారి మీ జీవితాలు అంతా బాగుండాలని, మీరందరూ కూడా కష్టపడి అంబేద్కర్ లాగా మీ పిల్లల్ని పైకి తీసుకురావాల్సిన లక్ష్యంతో పిల్లల్ని బాగా చదివించమని కోరుతూ, కష్టాలన్నీ మీరు తీసుకోండి, సౌకర్యాలు లేకపోతే సౌకర్యాలు కాదు లేకపోతే విజ్ఞానం పిల్లలకి పంచండి. ఆ విధంగా రానున్న రోజుల్లో, ఎందుకంటే పేద కులం నుంచి పైకి వచ్చినాడు ఇక అతని దెబ్బకి ఎవ్వరు తట్టుకోలేరు, కష్టాలు తెలిసిన వాడు. ఆ విధంగా పిల్లల్ని బాగా పెంచండి అని చెప్పి తెలియజేస్తూ, అది మా హనుమంతాడు ఉన్నాడు, మా అల్లి హనుమంత, హనుమంత రాఘవరా, హనుమంతేనా? చిన్నాడు అయిపోయావు, చిన్నాడులా కనపడుతున్నావు. అందరూ మాకు అనుబంధమే, అంతా ఎక్కువ భాగం అన్ని దాదాపు 90% మాకు అనుబంధం కలిగిన వాళ్ళని. మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you. జై మాదిగ.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సంద.